Studio four news కి స్వాగతం. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం గణపవరం గ్రామ పంచాయతీలో రెవెన్యూ గ్రామ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా సుందరమ్మ మాట్లాడుతూ పాస్బుక్లు, సర్వేలు, కొలతలకు, కాస్ట్ సర్టిఫికేట్ల కోసం అర్జీలను ప్రజలిచ్చారని తెలిపారు. ఈ కార్యక్రమంలో sarpanch Devarakonda Ankamma, endowment Ravi Ravikumar, surveyor Sriramamurthy, V R A O V R O A Sivareddy, R I Rajender, కార్యదర్శి సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
జగన్ కాలనీ కడతానికి అక్కడ ఇచ్చారు. ఇచ్చారు కానీ దాంతో ఏం చేస్తారు అనుకుంటే అది జగన్ కాలనీ రిజెక్ట్ అయింది. రిజెక్ట్ అయిన తర్వాత ఎవరు వాళ్ళు ఆక్రమించేసుకున్నారంట.
హ్మ్.
పొలాలన్నీ నిరర్ధకంగా అయిపోతుంది.
హ్మ్. అప్పుడు దారి లేదు.
దారి ఒకటి ఎవరు తీసేసుకున్నారు, ఆక్యుపై చేశారు.
దారి ఆక్యుపై చేసింది. అది ముందు రాయి రాస్తే
రిజిస్టర్ రిజిస్టర్ రాస్తాను, ప్రొఫార్మా రాయమన్నా.
హ్మ్.
ఆ సర్వే నెంబర్ మా మదర్ పేరు మీద ఎక్కింది.
హ్మ్.
మా పేరు మీద ఎక్కిద్దామంటే అది రావట్లేదు రిజిస్టర్ ఆఫీస్లో. మేబీ అదర్స్ అని పడిందో ఏదో ఉంది, వేరే గారు పెట్టారు.
హ్మ్.
అందుకని మీ ఇనిషియల్ చేసి
ఆన్లైన్లో చూడమను, చూసి రాస్తారు, వేరే ఫారం రాస్తారు.
చూసారు ఆల్రెడీ.
హ్మ్.
అదర్స్ అని వచ్చిందంట, అది మార్చాలంట.
అదర్స్ అనేది
అది ప- అక్కడ పట్టాను రావాలి కదా, అదర్స్ అని అప్పుడు ఎక్కిచ్చేసారు పొరపాటున. మేము ఎక్కిచ్చేస్తాం.
ఇది ఇది ఆన్లైన్ కదండి, మీ దగ్గర ప్రూఫ్లు ఏమున్నాయి?
ఇది అది వన్ బి ఉంది కదా, అది.
అది కాదు, మీ దగ్గర
పట్టాదారు పాస్బుక్, రిజిస్టర్ డాక్యుమెంట్స్.
అందరికీ నమస్కారం. రెవెన్యూ సదస్సుల్లో భాగంగా ఈరోజు మనం గణపవరం గ్రామంలో గ్రామ సభ జరుపుకుంటున్నాం. ఈ గ్రామంలో ఎక్కువగా మ్యూటేషన్స్ సంబంధించి ఎక్కువ వచ్చున్నాయి. ఎప్లైన్ పిటిషన్లు, క్యాస్ట్ వీటన్నిటి మీద కూడా వస్తున్నాయి. ఈ వచ్చిన అర్జీలన్నీ తీసుకుని ఎంక్వైరీ చేసి పరిష్కారం చేస్తామని తెలియజేస్తున్నాం.